Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu food YouTube channel. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ కోస్తున్నాను, చూద్దాం. పైన పింక్గా ఉంది, లోపల ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. తెగట్లేదు ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, వైట్గానే ఉంది. దాంట్లో విత్తనాలు కూడా ఉన్నాయి, అవి మొలకెత్తుతాయి వేసుకుంటే. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా టేస్ట్ చేయండి. Thank you friends, thank you, thank you very much watching my channel. Please like and share friends. Thank you, thank you very much.